ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రభుత్వ కార్యాలయంలో ఏ విధంగా తెలుగు వ్రాస్తారో అదేవిధంగా ఉర్దూ లాంగ్వేజ్ కూడా రాయాలని మేము కలెక్టర్ మరియు ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఈరోజు నాకు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో.
ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో రెండవ భాష ఉర్దూ ఉన్నదో అది చెప్పనీకి మాత్రమే ఉంది, కానీ అమలులో ఏ విధంగా లేదు. ఈ అమలు ప్రతి ప్రభుత్వ ఆఫీస్ బోర్డుపై ఉండాలని మేము రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర మొత్తం మెమోరాండం అసెంబ్లీ వైజ్, జిల్లా వైజ్, రాష్ట్ర వైజ్ ప్రతి ప్రభుత్వ ఆఫీసులలో ఇవ్వడం జరిగింది. ఇది త్వరలో అమలు చేయాలని మేము సీఎం గారిని డిమాండ్ చేస్తున్నాము.